హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూడొచ్చు మా సాముల్ని చూడొచ్చు. ఎవరికి కూడా ఈ స్వామి మీరు ఎందుకు పెట్టుకోలేదు స్వామి? ఇప్పుడు అవి అందరూ అవి పెట్టుకుంటారు కదా, ఏది పట్టీలు, కాళ్ళకి పట్టీలు కానీ ముక్కులకి అవి పెట్టుకుంటారు కదా, మీరు ఎందుకు పెట్టుకోలేదు స్వామి?
మేమా సార్, మేము మూడో రోజు నుంచి పెట్టుకుందాం అనుకున్నాం సార్.
అవి ఆడ మాత్రం పెట్టుకోవాలి, మగ మాత్రం పెట్టుకోవాలి.
ఆడవాళ్ళు పెట్టుకోవాలి, మగంగా చూడండి మాత సాయం పెట్టుకుంది. అమ్మవారు ఏం చెప్పారంటే ఫస్ట్ అమ్మవారు తెలుసు మిమ్మల్ని ఎలా పుట్టించాలనేది. అందుకోసమే మీరు మన మగవాళ్ళ లెక్క పుట్టినప్పుడు కొద్దిగా మన ఆచారం ప్రకారం ఎట్లయితే అట్లా చేయాలనో అట్లా చేయాలి. దేవుడికి తెలుసు. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఈ 11 రోజులు 15 రోజులు ఇట్లా మాలేసుకున్న రోజులు మాత్రమే ఆడవేషాలు వేసుకోవటం జరుగుతుంది. అమ్మవారు పూజ చేసినప్పుడు ఎప్పుడైనా అమ్మవారి వేషం వేసుకోకూడదు. ఒకరోజు ఏదో ఉత్సవాలలో అమ్మవారి వేషం వేసుకుంటే అదొక రకంగానే, మాల వేసుకున్నప్పుడు మొత్తం కూడా అమ్మవారి వేషం వేసుకొని తిరుగుతడం జరుగుతుంది. అది పద్ధతి కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు దేవుడు తెలుసు మిమ్మల్ని ఎలా పుట్టించాలనేది. మీరు కనీసం మీరు ఇట్లా ఉండండి. ఈ సాములు చూడొచ్చు, మీ అందరికీ తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. చూడండి, ఎవ్వరికి కూడా కాళ్ళకి పట్టీలు లేవు, చెవులకి కమ్మలు లేవు. ఇవన్నీ మాతలు పెట్టుకునేవి, మన సాంప్రదాయం ప్రకారం ఆడోళ్ళు పెట్టుకునేవి ఇవన్నీ. అమ్మవారి మాల వేసుకున్నప్పుడు మీరు ఇలా ఆడవాళ్ళ వేషం వేసుకుంటే చూడొచ్చు, ఈ మాత సాయం చూడొచ్చు ఎంత మంచిగా ఉందో. ఇలా మాత సాములు మట్టుకు పెట్టుకునే సాంప్రదాయం అది. మీకు మగవాళ్ళకి ఇట్లా పెట్టుకోకాకండి, అది అమ్మవారిని కొద్దిగా ఎక్కిరించినట్లు అవుతుంది. మన ధర్మాన్ని కూడా జనామంది విమర్శించడానికి వీలుంటుంది. ఇలా ఉంటే ఎవరైనా మనం విమర్శించే హక్కు కూడా వాళ్ళకు ఉండదు. మనం క్రిస్టియన్స్ని ఎలాగైతే ట్రోల్ చేస్తున్నారో మనల్ని కూడా ఇప్పుడు అలాగైనా ట్రోల్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఇలా పద్ధతిగా మగవాళ్ళకి పట్టీలు లేవు, మగవాళ్ళు మగవాళ్ళు లెక్కనే ఉండి అమ్మవారి పూజలు చేస్తున్నారు. వీళ్ళేమి శ్రీ విద్యా తత్వంలోకి వెళ్ళలేదు, ఎట్లా వెళ్ళలేదు. మీరు ఈ 15 రోజులు వెళ్ళి మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలు రూపంలో ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఉంటే అటన్ ఉండండి, లేకపోతే ఇటన్ ఉండండి. ఇట్లా ఉండటం చాలా మంచిది. ఈ స్వామిని ఆదర్శంగా ఉంటారనే ఈ స్వామిని వీడియో తీసటం జరుగుతుంది. మీకు చూడొచ్చు ఎలా ఉందో. అందరు కూడా ఇట్లా పాటించండి, అమ్మవారి కృపకు పాత్రులు కాండి. Okay okay friends, thank you, thank you so much.
జై దుర్గా మాతాకి జై. జై దుర్గా మాతాకి జై. జై దుర్గా మాతాకి జై.